Hi viewers, social media వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేయటం, ఆ వీడియోలు వైరల్ అయ్యేటప్పటికి సబ్స్క్రైబ్ పెరగటం, ఫాలోవర్స్ పెరిగేసరికి ఇక వీళ్ళని సెలబ్రిటీగా ఫీల్ అయిపోయి ఇంక ఏది పెడితే అది, ఏ పిచ్చిది పెడితే ఆ పిచ్చి పని చేయటం, దాంతో అది కాస్త ఇంకా వైరల్ అవటం. ఎందుకంటే మన సమాజంలో the great Jaganmohan Reddy గారు కానీ తనకంటూ ఒక టీం రెడీ చేసుకుంటాడు. ఎవరు వీళ్ళు అంటే జగన్ ఏ చేతది నిజం నిజం నిజం. జగన్ అంతకుముందు చెప్పినవి చేశాడంటే చేశాడు కదా, చూడు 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 అంటాడు. సో మీకు అర్థమవుతుంది నేను ఏమంటున్నాను. కొంతమంది ఒక ట్రాప్లో ఉంటారు, ఒక ట్రాన్స్లో ఉంటారు, వాళ్ళకి నిజం చెప్పినా అర్థం కాదు. కావాలంటే మీరు క్రాస్ చెక్ చూడండి, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చూస్తే అసలు ఒక్కటి ఉపయోగపడే వీడియో ఉండదు. ఓయమ్మ లక్షల సబ్స్క్రైబర్లు ఉంటారు, ఎవరు వీళ్ళంతా అంటే పిచ్చోళ్ళకి ఒక రకమైన ఇది కాదు అంతే. ఇంకా సొసైటీ అటువంటి వాళ్ళకి అసలు లోటే లేదు. ఈరోజు హైదరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. పవర్ హర్ష అలియాస్ మహాదేవ్ అని చెప్పేసి ఒక కుర్రాడు. ఆ కుర్రాడు ఆ తర్వాత ఒక వీడియో ఏదో పెట్టాడు. మరలా నేను అతని ఛానల్ చూడల, పోలీసులు పెట్టినటువంటి వీడియోలు నేను చెక్ చేసుకున్నాను. ఏంటంటే నేను గతంలో ఎన్నో మంచి పనులు చేశా, అవన్నీ పక్కన పెట్టి ఈరోజు నేను డబ్బులు ఎగరేసానని ట్రాఫిక్ అంతరాయం కలిగించని చెప్పేసి నా మీద కేసు పెడితే దాన్ని మీరంతా ఎందుకు వైరల్ చేస్తున్నారు, నేను ఏదో తప్పు చేసినట్టు అంటూ న్యూస్ ఛానల్స్ ఎవరైతే వీడియో టెలికాస్ట్ చేస్తున్నారో, న్యూస్ ఇస్తున్నారో, మీరు తప్పు చేస్తున్నారో అలా చేయొద్దు, నేను చాలా మంచోడు అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఈలోపు ఇక పోలీసులు ఆల్రెడీ కేసు పెట్టినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ కూడా బయటకు ఇచ్చేశారు. ఇతను అప్పుడు నేను చెక్ చేశాను, పవర్ హర్ష కదా, YouTube channel it's me Harsha అని సమ్ ఏదో ఉంది రా ఆయన. ఓరి దేవుడా, 3,50,000 సబ్స్క్రైబర్లు అనేసరికి అమ్మ బాబు ఎంతమంది ఉన్నారా, మంచి టాలెంట్ ఇతను అని చెప్పి చూసా. ఒక్క వీడియో కూడా సమాజానికి పనికొచ్చేది లేదు. బాత్రూమ్ టూరు, బెడ్రూమ్ టూరు, నన్ను అట్లా చేశారు, వీళ్ళు ఎట్లా చేశారు, ఈరోజు మేము అట్లా చేసుకున్నాం, మీరు ఎట్లా చేసుకున్నాం, మొత్తం అంతే. నేను మరలా అంటున్నా, ఎవరిష్టం వారిది, నేను కాదనను. కానీ అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ పోతూ ఉంటే మీరు చూసావా మనం ఏది చేసినా వాళ్ళు కరెక్ట్ అంటున్నారు, సో మనకి ఇదా చేద్దాం అలాగే చేద్దాం అనుకుంటూ వెళ్తారు. ఒక వేణు కానీ, that means Venuswamy కానీ, అండ్ ఒక హర్షసాయి కానీ, వీళ్ళ విషయం చూసుకుంటూ ఉన్నా కానీ వాళ్ళు చేసేది ఎంకరేజ్ చేస్తూ మీరు ఉన్నంతకాలం వాళ్ళు చేసేది కరెక్ట్ అనుకుంటూ ఉంటారు. దానివల్ల వాళ్ళకి డబ్బులు కనుక వస్తుంటే ఇంకా ఇంకా చేస్తూనే పోతూ ఉంటారు. ఈవెన్ ఇప్పుడు హర్షసాయి అనే అతన్ని ఇప్పుడు ఇతను ఇన్స్పిరేషన్ తీసుకుని చెప్పేసి అనుకోవాలి. హర్షసాయి కూడా అంతే కదా, డబ్బులు ఎట్ట పడితే అట్ట ఇవ్వటం అలా. ఈవెన్ చాలా చోట్ల కూడా డబ్బులు విసిరేస్తూ జనాలు మొత్తం పోగైపోతే ఆడ వీడియోలు తీసి వైరల్ చేసుకోవటం, ఒక షాప్కి వెళ్ళిపోయి ఇదిగో నీకు ఎంత డబ్బు ఇస్తున్నా తీసుకున్నట్టు మొత్తం పక్క ప్రీ ప్లాన్ ఇవన్నీ కూడా. బట్ అకస్మాత్తుగా డబ్బులు గాలి ఎగరటం మేము ఉంటే చూసా, 5 రూపాయల నోట్లు, 10 రూపాయల నోట్లు, ఇలా ఈ మధ్య ఎక్కువ మంది చేస్తూనే ఉన్నారు. సహించేది లేదురా బాబు అంటున్నారు. ఇప్పుడు ఈ వీడియో కండిషన్ మీకు అర్థమైందా? మొన్నటికి మొన్న ఒక గలీజ్ వెధవ ఉత్తరప్రదేశ్లోని ఎక్కడో రైల్వే ట్రాక్ మీద రాళ్ళు పెట్టి వీడియో తీసి రీల్స్ అప్లోడ్ చేశాడు. ఆ తర్వాత ఇటుకలు పెట్టి రీల్స్ అప్లోడ్ చేశాడు, డబ్బులు పెట్టి రీల్స్ అప్లోడ్ చేశాడు రైల్వే ట్రాక్ పట్టాల మీద. ఏకంగా ఆ మధ్యలో గ్యాస్ సిలిండర్ కూడా పెట్టాడు.
అదేమైందో తెలియదు. సైకిల్ పెట్టాడు, తునకలైపోయింది, అది అప్లోడ్ చేశాడు. గ్యాస్ సిలిండర్ పెట్టాక ఏమైందన్నది అది అప్లోడ్ చేయాలి. మొత్తం వాడిని పెట్టి మళ్ళీ లోపలేస్తారు వాడు. సో మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను. చేతి మీద దండం పెట్టి మరీ చెప్తున్నా. నేను ఒక వీడియోలో ఎక్కడన్నా ఏదన్నా ఒక తేడా ఒక మాట అన్నా, వీడియోలో ఎక్కడన్నా ఏదన్నా ఒక మనిషి గురించో ఒక ఇన్సిడెంట్ గురించో ఒక చిన్న అబద్ధం ఏదన్నా తెలిసింది తెలుసుగా పొరపాటుగా ఏదైనా చెప్పినా ఇమీడియట్గా నన్ను మీరు అలర్ట్ చేస్తారు, అవునా? అది మీ రెస్పాన్సిబిలిటీ. మీరు అలర్ట్ చేశాక జాగ్రత్త పడాలి. అయితే వీడియోని తీసేయాలి, లేదా మీకు ఎక్స్ప్లెనేషన్ కింద ఇవ్వాలి, లేదా ఆ వీడియో ఆ కామెంట్స్ మొత్తం తీసేసుకొని ఫ్రెష్గా వీడియోని నేను ఇవ్వాలి. అది పద్ధతి. అప్పుడే నేను సమాజానికి పట్ల రెస్పాన్సిబిలిటీతో ఉన్నట్టు, అండ్ మీరు కూడా ఎస్ మనం చెప్పింది ఫాలో అయ్యారు, మన ఫాలోవర్స్గా ఉందాం, అండ్ ఇంకొంతమందికి ఇతను ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్దామని చెప్పేసి అనుకోవాలి. అంతేగాని నేను గొడ్లు ఇప్పుకున్నాను, ఇంకా ఆ తర్వాత గలీజ్గా ఏదో చేస్తున్నాను, అదంటే అడ్డు పెట్టుకున్నాను, ఇలా పిచ్చి పెట్టినట్టు మెంటల్ ఎక్కినట్టు వ్యూస్ వస్తాయి సబ్స్క్రైబ్స్ పెరుగుతున్నట్టుగా చేసుకుంటా పోతా ఉంటే ఏదో ఒక రోజు అడ్డంగా బలిగాక తప్పదు. ఇప్పటికి అటువంటి ఛానల్స్ చాలా లేపేశారు, కొంతమంది స్వచ్ఛందంగా ఛానల్ మూసేసుకుని వెళ్ళిపోయారు. ఇదిగో ఇప్పుడు ఇటువంటి వాళ్ళు పోలీసుల దెబ్బకి కుదురుగా మారాలి. ఏ రకంగా ఇక మీదట వైరల్ అవుతాయి కదని చెప్పేసి ఏది పడితే అది చేయకూడదు. నేను చాలా మంచోడిని, నేను చాలా మంది చాలా మంచి చేస్తాను అంటున్నాడు. అతను ఏం మంచి నిజంగా నాకు తెలియదు. నేను అందుకే అతను తప్పు పడతలా, అతను కఠినంగా శిక్షించడం నేను అనట్లా, అతని జోలిగా నేను బోధను. ఓన్లీ ఒక జర్నలిస్ట్ నేను ఏమంటే ఇక నుంచైనా వైరల్ అవుదాం కదా అని చెప్పేసి మనకి యూట్యూబ్లో సబ్స్క్రైబర్లు గట్టిగానే ఉన్నారు కదండి, మనం ఏ చేసిన వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు కదా అని చెప్పేసి అడ్డదిడ్డంగా పోవద్దు. మొన్నటిగా మొన్న మన ఛానల్లో కూడా నాకు బాగా ఫ్రస్ట్రేషన్లో కోపం వచ్చి తట్టుకోలేక కొన్ని పదాలు వాడాల్సి వచ్చింది. దాని కింద ఒకరు పెట్టిన కామెంట్ నన్ను బాగా ఏమంటారు దాన్ని అట్రాక్ట్ చేసింది. అట్ the same time నన్ను నేను తెలుసుకునేలా చేసింది. మీరు కొన్ని పదాలు వాడారు, ఆ పదాల వల్ల మీ సబ్స్క్రైబర్ కొంతమంది మీరు ఎంటర్టైన్ చేసినట్టుగా ఉండొచ్చు, ఇంకొంతమందికి కరెక్ట్ అబ్బా మన కోపం దీన్ని ప్రదర్శించినట్టుగా ఉండొచ్చు. కానీ మీ యొక్క భాష మీ యొక్క వృత్తికి సంబంధించి రెండు ఒకసారి పక్క పక్క పెట్టి చూడండి, సెట్ అయిద్దా, మిమ్మల్ని మీరు తగ్గించుకోవద్దండి ప్లీజ్ అండి అన్నారు. భలే నచ్చింది నాకు అది. Thanks అండి మీరు ఎవరో కానీ. నేనేమంటానంటే ఇప్పుడు సబ్స్క్రైబర్లు ఎంకరేజ్ చేస్తారు కదని ఎలా పడితే అలా చేసుకుంటూ పోయామంటే ఏదో ఒక రోజు ఇబ్బంది పడతాం, ఛానల్ కూడా ఎగిరిపోయే అవకాశం ఉండొచ్చు. ఏ కొంచెం అటు ఇటు తేడా కనుకుంటే పోలీస్ స్టేషన్లో కేసులు కూడా వేయండి, జైల్లో ఒకసారి కూడా లెక్క పెట్టాల్సి ఉండేది. ఈ పిల్లోడి Harsha అనే పిల్లోడిని అరెస్ట్ చేసి ఖచ్చితంగా శిక్షిస్తారన్నట్టుగానే పోలీసులు అయితే చెప్తున్నారు. మరి కాళ్ళ వేళ పడుతున్నాడు ఆ పిల్లోడు. మరి పోలీసులు హెచ్చరిక అన్నట్టుగా వదిలేస్తారు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు కాబట్టి జడ్జి మీద ప్రవేశపెట్టి ఏదైనా చిన్న చితగా పెనాల్టీ శిక్ష ఏదైనా వేసి పంపిస్తారో చూద్దాం. బట్ ఇదైతే అలర్ట్. ఇక మీదట యూట్యూబ్లో ఫేమస్ అవ్వాలి అన్నట్టుగా అడ్డదిడ్డంగా వీడియోలు చేసి అడ్డదిడ్డంగా జనాల్ని ఇబ్బంది పెడుతూ ఏదిగా చేయకండి.